హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో రెడీ టు డిస్పాచ్ అనమాట. Bangloreకి అలాగే Chennaiకి Hydరాబాద్కి ఈ మూడు ప్లేసెస్కి మనం కొరియర్ అయితే ఇప్పుడు వేసేయాలి. అసలు వీడియో తీయడం అయితే అసలు టైం అస్సలు సరిపోవట్లేదండి. అయినా సరే నేను వేసినటువంటి కలర్ కాంబినేషన్స్ మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలనిపించి, ఇంకా టైం కొంచెం లేట్ అయినా మీకైతే షేర్ చేసుకోవాలనిపించి ఇంకా చేస్తున్నాను అనమాట. ఇవన్నీ డిజైన్స్ అన్నీ కూడాను చాలా బాగా వచ్చాయి, కలర్ కాంబినేషన్స్ అవన్నీ కూడా అని చెప్పేసి. సో అంతకన్నా ముందు అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, వాటన్నిటిని చూసే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇవి ఏంటంటే 4 బ్లౌజెస్ రత్న గారు మనకి Banglore నుంచి కొరియర్ అయితే చేశారండి. 4 బ్లౌజెస్ అయితే వీటన్నిటికీ స్టోన్ చైన్ అవన్నీ, స్టోన్ చైన్ ఉండండి మీకు చూపిస్తాను. ఇలాగా స్టోన్ చైన్ మనకి ఇలా నేను కవర్ ఇలా పెట్టమన్నారనమాట. ఇలా స్టోన్ చైన్ బండిల్స్ మనకి ఇలా మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి కదా. సో ఇలాగ వాటితో కొంచెం ఎక్కువగా హైలైట్ చేయండి, మగ్గం లుక్ వచ్చేటట్టుగా చేయండి అనేసరికి, అందులో కూడా ఎందుకు అన్నారంటే కొంచెం టిష్యూ టైప్ వచ్చాయి కదా, సో అందుకనే నేను ఈ విధంగా చూడండి స్టోన్ చైన్ ఒక 2 లైన్స్ అలా తీసేసుకున్నాను. ఇది పీకాక్ నెక్ అండి, చాలా బాగుంటుంది అసలు ఈ డిజైన్ అయితే. సేమ్ ఏంటంటే మగ్గం ఫినిషింగ్ అలా కనిపిస్తుంది అనమాట. ఇలా డబల్ కలర్ లాగా వచ్చేసేసి వాళ్ళ శారీ కలర్ ఏంటంటే చిన్న క్లాత్ అటు పంపించారనమాట. ఫోర్ బ్లౌజెస్కి 4 ఇలా మనకి సైడ్స్ ఉంటాయి కదండి బ్లౌజ్ పీస్కి సైడ్స్ అలాగా కట్ చేసేసి, శారీకి సైడ్స్ ఉన్న పీసెస్ కట్ చేసేసి మనకి షేర్ చేసి పంపించారనమాట. కొరియర్ చేశారు పాప. వీళ్ళు కొరియర్ చేసి కూడా దగ్గర దగ్గరగా 20 డేస్ పైన అయిపోద్ది. సో పాపని అదే తనతో అన్నా అనమాట రత్న గారికి, కొంచెం వెయిట్ చేశారండి, ఇంకొంచెం ఒక 2 డేస్ వెయిట్ చేయండి, ఇదంతా కూడా మీకు నీట్గా కుట్టేయాలండి. ఇవన్నీ అతికించడం ఒకటే కాదు, కుట్టాలన్నమాట. సో అందుకే కొంచెం టైం పడుతుంది. ఇలా స్టోన్స్ పెట్టడం అంటే పెట్టేయగలను, ఇలా స్టోన్స్ పెట్టేసేయచ్చు. కానీ స్టోన్ చైన్ ఇలా కుట్టాలంటే మాత్రం కొంచెం టైం టేకింగేనండి. మొత్తం కుట్టాను అనమాట నేను నెక్ అంతా చుట్టూతా ఇలా ఫస్ట్ ఇలా పెట్టేసుకున్నాను, లైట్గా గమ్ పెట్టేసి తర్వాత కుట్టేసాను అనమాట. హ్యాండ్స్కి, ఫ్రంట్ నెక్కి, అలాగే బ్యాక్ నెక్. కానీ స్టోన్ చైన్ కుట్టాక చూడండి ఎంత బాగా కనిపిస్తుంది డిజైను, చాలా బాగుంది కదా. ఇలా కొంచెం మంచి షైనింగ్ అయితే చాలా బాగా అవుతుందండి స్టోన్స్ ఎక్కువగా మనం పెట్టి హైలైట్ చేయడం వల్ల. Thank you so much అండి రత్న గారు, చాలా రోజులైతే వెయిట్ చేశారు. ఇంకా నేను ఇప్పుడు మీకు కొరియర్ అయితే వేసేస్తున్నాను. ఈ వీడియో అయిపోగానే ఇంకా నేను పోస్ట్ ఆఫీస్కి వేసేయమన్నారనమాట. ఇండియా పోస్ట్లో వేసేస్తాను 4 బ్లౌజెస్. ఫస్ట్ డిజైన్ వచ్చేసి పీకాక్ డిజైను. ఈ డిజైన్ చాలా బాగుంటుందండి. ఇది నేను జేసీ క్రియేషన్స్లో తీసుకున్నాను. నెంబర్స్ మీకు వీడియో ఎండింగ్లో షేర్ చేస్తాను, cost కూడా. అయితే నార్మల్గా cost అంటే స్టోన్ చైన్ పెట్టకపోతే ఒక cost అండి. స్టోన్ చైన్ పెట్టా కాబట్టి నేను స్టోన్ చైన్ పెట్టిన cost మీకు నేను షేర్ చేస్తాను.
చూడండి, ఇలాగ 2 లైన్స్ పెట్టేశాను. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్కి మాత్రం ఇలా టూ లైన్స్ పెట్టేసి కుట్టేసాను అనమాట. మొత్తం స్ట్రాంగ్గా ఉంటుంది, ఇంకా అసలు ఊడదనమాట. హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్సే, హ్యాండ్స్కి సింగిల్ లైనే పెట్టాను, ఎందుకంటే ఎక్కువగా అక్కడ ప్లేస్ లేదనమాట 2 లైన్స్ పెట్టడానికి. ఇదంతా కూడాను ముడికుట్టు బుటీస్ లాగా ఇలా అరేంజ్ చేశాను కదా. కానీ నైట్ టైం కానీ లైటింగ్లో మంచి షైన్ అవుతుందండి ఈ బ్లౌజ్ మాత్రం. స్టిచ్చింగ్ అయిపోయాక చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మధ్యలో ఇలా మనం హ్యాంగింగ్స్ వేసుకోవడానికి ఫ్లవర్స్ చిన్న చిన్నవి ఇలా అరేంజ్ చేశాను. నెక్స్ట్ డిజైను టూ బ్లౌజెస్కి అయితే మనం ఏంటంటే కొంచెం స్టోన్ చైన్ ఎక్కువగా పెట్టాము. టూ బ్లౌజెస్కి నార్మల్ స్టోన్స్ పెట్టాము. దీనికి కూడా స్టోన్ చైన్ యాడ్ చేశాను. ఇది కూడా స్టోన్ చైన్ యాడ్ చేసి అక్కడక్కడ కుందన్స్ అయితే యాడ్ చేశానండి. చాలా బాగుంది. ఇలాగ కొంచెం బ్యాక్ నెక్ కూడా ఇలా కుందన్స్ యాడ్ చేశాను. అంతకుముందు మీకు చూపించా కానీ అంత నేను స్టోన్ చైన్ ఏం పెట్టలేదు. సో ఇప్పుడు ఏంటంటే స్టోన్ చైన్ పెట్టా కదా, మంచి లుక్ అయితే ఉన్నాయని మీకైతే షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు ఎటు డిస్పాచ్ చేసేయాలి, ఇంకా ఫైనల్గా అయితే షేర్ చేస్తున్నాను. తను కూడా ఏంటంటే రెగ్యులర్గా మన యూట్యూబ్ వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారంట. తను యూట్యూబ్లో చూసే మనకి పంపించారనమాట 4 బ్లౌజెస్ కూడాను. హ్యాండ్స్ చూడండి, ఈ విధంగా కుందన్స్ ఇలా పెట్టేశాను. కుందన్స్ ఇలా మల్టీ కలర్ కుందన్స్ పెడితే చాలా మంచి షైనింగ్ వస్తాయి. ఫస్ట్ బుటీ వేసాను థ్రెడ్తో, సిల్వర్ జరీ థ్రెడ్తో. దాన్ని చుట్టూ లోపల కుందన్స్ పెట్టేసాను. మంచి ఫినిషింగ్ అండి, లుక్ అయితే మగ్గం లుక్ కనిపిస్తుంది, చాలా బాగుంది కదా. ఈ డిజైన్ చాలా బాగుందండి అసలు, ముడికుట్టు వచ్చి నిండుగా ఉందన్నమాట. ఇవేమో హ్యాంగింగ్స్ కోసం వేసినటువంటి బుటీస్. నెక్స్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నాను. ఇంకా మిగతా 2 బ్లౌజెస్కి ఏంటంటే స్టోన్ చైన్ ఎక్కువ పెట్టలేదు, స్టోన్సే పెట్టాను. ఎందుకంటే కట్ వర్క్ డిజైన్స్కి స్టోన్ చైన్ పెట్టలేమన్నమాట మనము. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో కట్ వర్క్ డిజైన్. ఇంకా కుందన్స్ పెట్టేశాను అనమాట. ఇలాగ ఈ ఫ్లవర్ మధ్యలో కుందన్స్ యాడ్ చేశాను. ఇంకా బ్యాక్ అంతా బుటీస్ ఈ విధంగా గోల్డ్ జరీతో వేసాం. శారీ కలర్ ఏంటంటే ఇలా బ్లూ కలర్ అనమాట, బ్లూ అండ్ గోల్డ్ జరీ. ఇలా మధ్యలో ఇలా మన హ్యాంగింగ్స్కి డ్రాప్ షేప్ చాలా బాగున్నాయి కదండి. హ్యాండ్స్కి అయితే కొంచెం హెవీగా స్టోన్స్ పెట్టానండి. కట్ వర్క్ డిజైన్ చేశాను. షార్ట్ హ్యాండే 6 ఇంచెస్ అన్నారు. సో అందుకనే ఈ విధంగా నేను కుందన్స్ ఎక్కువగా హైలైట్ చేశాను. అవి కూడా మల్టీ కలర్ కుందన్స్ అయితే బాగా కనిపిస్తాయండి, అందుకే మల్టీ కలర్ కుందన్స్తో హైలైట్ చేశాను. గోల్డ్ జరీ బార్డర్ వచ్చేసింది, సో దాని మీదే ఇంక ఇలా వేసేసాను. ప్లెయిన్ ఇలాగా దీని మీద అయితే ఇంకా బాగా కనిపించేది, ఎక్కువ గోల్డ్ జరీ హైలైట్ చేసేవాళ్ళము. జరీ మీదే కాబట్టి మరి ఇంకా ఇలా ఇలా వేసేసి కుందన్స్తో హైలైట్ చేసామన్నమాట. 3 డిజైన్స్ అయిపోయినాయి కదా, ఇంకా 4th design, ఇది కూడా కట్ వర్క్ డిజైన్. దీన్ని కూడా మంచిగా కుందన్స్ యాడ్ చేయడం వల్ల సూపర్ ఉందండి లుక్ అయితే.
బ్యాక్ బుటీస్కి ఎక్కువగా హైలైట్ చేశాను, ఎందుకంటే బ్యాక్ నెక్ అంతా గోల్డ్ జరీ ఉంది కదా, దీనికి అంత అవసరం లేదు. జస్ట్ ఫ్లవర్ మధ్యలో అలా చేశాను. హ్యాండ్స్కి బాగా హైలైట్ చేశానండి. హ్యాండ్స్ చూద్దాము. హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్సే అయితే బార్డర్ మీద వేసాం కదా, సో ఇలా డిజైన్ వేసేసి కుందన్స్ అనేది యాడ్ చేయడం వల్ల చాలా బాగుంది. అంత మంచి షైన్ అవుతుందన్నమాట. వీడియో కన్నా బయట లైటింగ్ పడి మంచి షైన్ అయితే అవుతుంది. అన్నీ మల్టీ కలర్ కుందన్స్ యాడ్ చేశాను. రౌండ్ షేప్ ఒకటి, అలాగా ఇలాగా లీఫ్ అయితే లీఫ్, ఇక్కడ లీఫ్ ఉంది కాబట్టి లీఫ్ షేప్లో తీసుకున్న కుందను, రౌండ్ ఉంటే రౌండ్, అలాగా 2 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మనం కుందన్స్ యూస్ చేయడం వల్ల బాగుంటుంది అనమాట లుక్ అనేది. ఇంకా ఇలాగా ఫ్లవర్కి బుట్టి పెట్టేశాను. ఇంకా ఫ్రంట్ నెక్ ఏంటంటే ప్రిన్సెస్ కట్టే, అన్నిటికీ ప్రిన్సెస్ కట్టే. సో ఇంకా ఈ 4 బ్లౌజెస్ కంప్లీట్ అయిపోయినాయండి స్టోన్ వర్క్. వన్స్ అగైన్ చాలా ఎక్కువ మీరు వెయిట్ చేసినందుకు thank you so much అండి రత్న గారు. Banglore నుంచి మన వీడియో అయితే కంపల్సరీ చూస్తారు కాబట్టి మీరు ఖచ్చితంగా కామెంట్ కూడా చేయాలి. ఈసారి కామెంట్ అయితే చేయట్లేదు అనమాట, అంటే వాట్సాప్లో పెడుతున్నారు మెసేజ్. సో కొంతమందికి ఏంటంటే కామెంట్ అంతకుముందు వచ్చి పెట్టారులేండి, నేను షార్ట్ వీడియో ఒకటి పెడితే కామెంట్ చేశారనమాట రత్న గారు, తను నేమ్తోనే వస్తుంది. Thank you so much అండి. ఇప్పుడు అయితే నేను కొరియర్ చేసేస్తాను ఈ 4 బ్లౌజెస్. నెక్స్ట్ Chennaiకి ఒకటి, అలాగే హైదరాబాద్కి, ఈ రెండింటికి మనం ఇప్పుడు కొరియర్ అయితే వేసేయాలి. ఫస్ట్ హైదరాబాద్ నుంచి మనకి కవిత గారు మనకి బ్లౌజ్ పీస్ సెండ్ చేశారు, ఆది బ్లౌజ్ కూడా సెండ్ చేశారనమాట. సో ఈ కట్ వర్క్ డిజైనే సెలెక్ట్ చేసుకున్నారు. మొత్తం శారీ అంతా గోల్డ్ కలరే ఉందంట, వేరే కలర్ ఆప్షన్ లేదన్నారు. సో అంతా గోల్డ్ జరీతోనే వేయమన్నారు. అసలు హ్యాండ్స్ చూస్తున్నారు ఎంత బాగున్నాయి, క్రాస్ లైన్స్. దీనికి స్ట్రైట్ లైన్స్ కూడా వస్తాయి, కానీ స్ట్రైట్ కన్నా నాకైతే క్రాస్ లైన్సే చాలా బాగున్నాయి అనిపిస్తుంది. నెక్స్ట్ ఫినిషింగ్ కూడా నాకు స్ట్రైట్ లైన్స్ కన్నా క్రాసే బాగుంది అనిపిస్తుందండి. ఇలా చక్కగా మధ్యలో లైన్స్ మధ్యలో ఇలాగా ముడికుట్టు బుటీస్ వచ్చి అక్కడక్కడ నేను సిల్వర్ యాడ్ చేశాను, జస్ట్ కొంచెం అలా యాడ్ చేయడం వల్ల అదొక లుక్ బాగుందనమాట. మొత్తం ఒకే కలర్ కాకుండా అక్కడక్కడ లైట్గా సిల్వర్ అనేది, అంటే మనం ఎటు స్టోన్స్ పెట్టినా అది సిల్వరే వస్తుంది కదా, కొంచెం మల్టీ కలర్ కానీ వైట్ స్టోన్స్ కానీ చాలా బాగుందండి. ఎక్కువ జరీ కదా యూస్ చేసాం మనము, దానివల్ల ఇంకా లుక్ అనేది హైలైట్గా ఉంది. సేమ్ యాస్టీస్ చూస్తున్నారా ఎలా ఉందో, మొత్తం ఎంబోజ్ అవుతూ కట్ వర్క్ స్టిచ్చింగ్ చేసేసాం కదా మనం, ఇంకా అంటే వర్క్ చేసేసి ఇంక స్టిచ్చింగ్ కూడా చేసేసేయమన్నారు. ఇవేమో ఇలా ఇచ్చేసాం. హ్యాంగింగ్స్ బాగున్నాయి కదా, మొత్తం మగ్గం లుక్ అయితే కనిపించేస్తుంది కదండి. మెరూన్ కలర్ మీద ఇలాగ జరీతో కట్ వర్క్ డిజైను, ఫినిషింగ్ చూడండి, నీట్ ఫినిషింగ్ అనమాట. చాలా బాగుంటుంది. మన దగ్గర స్టిచ్చింగ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. అబ్జర్వ్ చేయండి, దగ్గరగా చూపిస్తున్నాను మీకు.
స్టిచ్చింగ్ ఫినిషింగ్ కూడా బాగుంటుంది అనమాట. ఇంకా బ్యాక్ నెక్ అంతా బుటీస్ పెట్టేశాను. ఫ్రంట్ నెక్ ఏమో ఈ విధంగా క్రాస్ నెక్ అనమాట. అయితే కవిత గారు ఏంటంటే మనకి ఆది బ్లౌజు నార్మల్ క్రాస్ కట్ది పంపించి ప్రిన్సెస్ కట్ పెట్టమన్నారు. కానీ ప్రిన్సెస్ కట్కి మెజర్మెంట్స్ తీసుకోవాలండి. మెజర్మెంట్స్ ఉంటే బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. అంటే ఆది బ్లౌజ్ క్రాస్ కటింగ్ ఉండి మనం ఆది బ్లౌజ్ క్రాస్ కటింగ్ ఉంది దాని ప్రకారం ప్రిన్సెస్ కట్ పెట్టడం అంటే ఇంకా అది కొంచెం అవ్వదన్నారు మా హస్బెండ్. ఎందుకంటే ప్రిన్సెస్ కట్ అంటే మెజర్మెంట్స్ ఉండాలంట. సో ఇంకా తనకి ఫోన్ చేసి అడిగాను, కవిత గారిని అడిగితే సరే క్రాస్ కట్టే పెట్టేసేయండి అన్నారు. ఈ బ్లౌజ్ ఇప్పుడు నేను హైదరాబాద్ కొరియర్ చేసేయాలి. కవిత గారు మీ బ్లౌజ్ కూడా రెడీ టు డిస్పాచ్ అనమాట, అయిపోయింది. ఫినిషింగ్ నాకు భలే నచ్చింది. ఇది మొత్తం కలర్ కాంబినేషన్ మెరూన్ మీద సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో. నెక్స్ట్ డిజైను, దీనికి శారీ కూడా ఉంది, నేను చూపిస్తాను. శారీ ఇదిగోండి, Chennai నుంచి మనకి నర్మదా గారు మనకి శారీ ఆది బ్లౌజ్ ఈ రెండు మనకి కొరియర్ చేశారు. అయితే మనల్ని బ్లౌజ్ పీస్ ఈ కలర్ తీసుకోమన్నారు కదా, బార్డర్ కలర్ తీసుకోమన్నారు. ఇంకా దీనికి lavender and light copper zari, light కాదులేండి కొంచెం డార్కే ఉంది బార్డర్లో. సో ఈ టూ కాంబినేషన్స్తో ఈ వర్క్ అయితే చేసాము. ఇది కూడా ఇప్పుడు Chennai పంపించేయాలి. వీళ్ళకి 13th 12th ఏదో ఫంక్షన్ ఉంది, కొంచెం త్వరగా పంపించండి అని అంటే ఇంకా ఈరోజు తొందరగా ఫినిష్ చేశాను. స్టోన్స్ కూడా పెట్టేయడము. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా, ఇలా lavender and copper zari combination. Thank you so much అండి నర్మదా గారు. పాపం తనకి తెలుగు రాదనమాట, ఓన్లీ ఇంగ్లీషే. మనం కూడా ఏదో వచ్చిరని కొంచెం ఇంగ్లీష్తో అలాగా మేనేజ్ చేసేసి వర్క్ అయితే ఇంకా ఈ విధంగా ఫినిష్ చేసాము. దీనికి హ్యాంగింగ్స్ చూపించలేదు కదా, చూడండి. ఇవేంటంటే ఇలా అయినా వేసుకోవచ్చు, ఇలాగా, లేదు అంటే ఇలాగా ఇలాగా వచ్చి పైకి ఇలాగైనా బాగానే ఉంటుంది. అంటే ఇలా నాకైతే ఇది కూడా బాగుంది అనిపిస్తుంది డిఫరెంట్గా. ఇలా చూపిస్తున్నాను, ఇలాగైనా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇలాగా బాగున్నాయి డ్రాప్స్. ఇవైతే నాకు భలే నచ్చేసాయి. అవి మనకి కొంచెం ఎక్స్ట్రా మెరుపును అందిస్తాయి అన్నమాట బ్లౌజ్కి. కుందన్స్ అయితే యాడ్ చేశానండి ఈ విధంగా అక్కడక్కడ జస్ట్. అంటే కాపర్ జరీ అనేసరికి కొంచెం లైట్గా కుందన్ యాడ్ చేస్తేనే బాగుంటుంది అనిపిస్తుంది నాకు కాపర్ అనేసరికి. అదే సిల్వర్ జరీ, నార్మల్ గోల్డ్ జరీ అయితే పెద్దగా అవసరం ఉండదు స్టోన్స్. కాపర్ జరీ అనేసరికి కొంచెం మనం హైలైట్ చేస్తేనే కుందన్స్తో అది ఇంకొంచెం ఎలివేట్ అవుద్ది అనమాట. బాగుంది కదా స్టిచ్చింగ్ అయిపోయాక. ఇప్పుడు వీళ్ళకి కూడా నేను పంపించాలన్నమాట Chennai.
లుక్ అనేది బాగుంది కదా కుందన్స్ పెట్టాకని మీకు షేర్ చేస్తున్నాను. ఇదే ఇప్పుడు మనకి యూట్యూబ్లో చూసి ఇంకొక కస్టమర్ తను కూడా మనకి షాప్కి వచ్చి సేమ్ డిజైన్ వేయమన్నారు. అవి స్టార్ట్ చేయాలండి. ఇంకా మిషన్ మీద కొత్త డిజైన్స్ అయితే వేశాను, అవి మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఎందుకంటే థ్రెడ్ కటింగ్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి ఫినిషింగ్. అండ్ నాకైతే ఇలా లైన్స్ వచ్చి చాలా బాగా నచ్చింది. ఇదే డిజైన్ ఇంకొక కస్టమర్ కూడా వేసాము, తను కూడా హైదరాబాద్ నుంచి మనకి కొరియర్ చేశారనమాట, అఖిల గారు. అది కూడా అవుతుంది, ప్రాసెస్లో ఉందన్నమాట. వర్క్ స్టిచ్చింగ్ అవుతుందన్నమాట. వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకా స్టిచ్చింగ్ ఇచ్చేసాము. అది కూడా వచ్చాక మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అది డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో వేసాము. ఇదేంటంటే ఓన్లీ గోల్డ్ జరీ అండ్ అక్కడక్కడ సిల్వర్ జరీ యూస్ చేసాము కదా, అది different colour combination. Sari pic అనేది మనకి వాట్సాప్లో క్లియర్గా పిక్ పెట్టారు. ఎవరైనా మనకి కొరియర్ చేయలేము అంటే వాట్సాప్లో క్లియర్గా ఒక పిక్ అయితే పెడితే దాన్ని బట్టి నేను కలర్ కాంబినేషన్స్ అన్ని సెట్ చేస్తానండి. కొంచెం కొరియర్ అయితే కొంచెం మనకేంటంటే వర్క్ స్టిచ్చింగ్ కూడా అవ్వాలి కాబట్టి, వర్క్ చేసి స్టిచ్చింగ్ కూడా అవ్వాలి కాబట్టి కొంచెం టైం అయితే ఒక 1 or 2 days time delay అవ్వచ్చు. అందులో ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి బాగా, కొంచెం అది కూడా కొంచెం లేట్ అవ్వచ్చు. ఇంకా ఇంకా ఉన్నాయన్నమాట. హైదరాబాద్ నుంచి ఇంకొక కస్టమర్ అయితే మన యూట్యూబ్ ఛానల్ చూసే పంపించారనమాట. ఉండండి, ఇప్పుడే వచ్చిందనమాట పార్సిల్. ఇండియా పోస్ట్లో వేశారు. మొత్తం 4 శారీస్ పంపించారు. కస్టమర్ నేమ్ వచ్చేసి అర్చన గారు అనమాట. ఇవి పంపించారు మనకి యూట్యూబ్లో చూసి, ఇంకా మన డిజైన్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయని చెప్పేసి చాలా ఇంకా పంపిస్తున్నానండి. శారీస్ కూడా పంపిస్తున్నాను. పర్లేదులేండి, కొంచెం వెయిట్ ఎక్కువైనా శారీస్ వెయిట్ మరి ఎగ్జాక్ట్ కలర్ కాంబినేషన్స్ మీరైతే చూసి బాగా వేస్తారు కదా అని చెప్పేసి ఇప్పుడే వచ్చింది పార్సిల్ మనకి. ఇండియా పోస్ట్ ద్వారా వేశారనమాట. స్పీడ్ పోస్ట్ వేశారు, కొంచెం త్వరగానే వచ్చింది. ఇండియా పోస్ట్లోనే స్పీడ్ పోస్ట్ అని ఉంటుందండి. డిటిడిసి కొంచెం cost ఎక్కువ ఉంటుంది, ఇండియా పోస్ట్ కొంచెం దాని మీద కొంచెం తక్కువ ఉంటుంది. కాకపోతే స్పీడ్ పోస్ట్ కాబట్టి త్వరగానే వచ్చేసేసింది. సో ఇంకా ఇవి అన్నీ ఓపెన్ చేశాక మీకు వీటికి ఏం డిజైన్స్ ఏంటో అవన్నీ కూడా ఇంకా సెలెక్ట్ చేయలేదు మేడము. అర్చన గారు 4 అయితే పంపించారు, 4 శారీస్. ఇలా అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను ఇవి ఏంటి, అసలు ఏం డిజైన్స్, ఎలా వచ్చాయి, కలర్ కాంబినేషన్స్ అవన్నీ కూడాను. అయితే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు త్వరగా నోటిఫికేషన్ అయితే అందుతుంది కదా, దాని ద్వారా నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. సరే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మరికొన్ని కొత్త డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.